ధ్యానమిత్రులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు చేసుకుంటున్నాను. గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని చెప్పి చెప్తుంటాం. మనకి అంతటా వ్యాపించింది తానే అనేటటువంటి సత్యం పత్రిజీ కలయికతోటే నాకు బోధపడింది. అనుభవపూర్వకంగా ఒకసారి అనుభవం వచ్చిన తర్వాత నేనేమిటో, నా జీవితం ఏమిటో, ఈ భూమి మీదకి ఏ పర్పస్తో భూమి మీదకి రావడం జరిగింది అనేటటువంటి విషయాలన్నీ కూడా చక్కగా బోధపడినాయి. మరి నా పేరు జక్కా రాఘవరావు, నేను విజయవాడ నుంచి రావడం జరిగింది. తొంభై ఎనిమిదిలోనే విజయవాడలో ఇంటి మీద ఒక పిరమిడ్ నిర్మాణం చేయటం, మరి అప్పటికి ఇప్పటికీ వేలాది మంది అక్కడికి వచ్చి పిరమిడ్లో ధ్యానం చేసుకుంటూ ఎంతో ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక అవగాహనని పొందటం, వాళ్ళందరూ చెప్పేటటువంటి మాటలు వింటుంటే ఎంతో తృప్తి, ఆనందం అని చెప్పి అనిపిస్తుంటాయి. మరి ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈ ఆధ్యాత్మిక జీవన విధానంలో ఎంతమంది గురువులు అంచెలంచెలుగా ఉన్నారో మనందరికీ కూడా తెలుస్తూనే ఉంది. మరి ఈ రోజున సదానంద యోగి గారి సమాధి దగ్గరికి రావటం, పత్రిజీ పుట్టి పెరిగిన తర్వాత లక్షలాది పుస్తకాలు చదవటం ద్వారా, ఎన్నో జన్మల సంస్కార బలం ద్వారా ఆల్రెడీ ఎన్లైటెన్ మాస్టర్ అయినప్పటికీ ఒక గురు పరంపరలో ఆయన గురుస్థానంలో నిలబెట్టడం కోసం సదానంద యోగి గారితో పత్రిజీ పరిచయం. మరి ఆయన శరీర విరమణ చేసేటటువంటి కార్యక్రమం అంతా కూడా పత్రిజీ చేతుల మీద నడవటం, ఆయన సమాధిని మరి ఇక్కడ చేసుకోవటం, ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ ఈ ప్రాంగణంలో కలిసి నిజంగా చూస్తున్నట్టయితే గురు పరంపర, గురువు యొక్క బ్లెస్సింగ్స్ మన మీద ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతుంది. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర అని అంటాం. గురువు అని అంటేనే ద్రష్ట, త్రికాల జ్ఞాని. జరిగిపోయింది ఏంటో తెలుస్తుంది, జరుగుతున్న పరిస్థితులు అర్థమవుతుంటాయి. రాబోయే కాలంలో ప్రపంచ మానవాళంతా కూడా సుఖశాంతులతో జీవించడానికి ఎటువంటి జ్ఞాన సందేశాలు మనకు అందించాలో అవన్నీ అందిస్తూ మరి మానవ జాతి ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేటటువంటి మహానుభావుడు బ్రహ్మర్షి పత్రిజీ గారికి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం అందరం కూడా. మరి ఈరోజు ఈ జన్మలో ఆయన సాంగత్యంలో ఇంత జ్ఞానపరంగా ఎదగటానికి కారణమైనటువంటి గురువుని మరొకసారి నేను సంస్కరించుకుంటూ, so thank you, thank you, thank you very much.